హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to vlogs by Sumithra. ఇవాళ వీడియోలో నేను ఎలాంటి ఫ్రెష్ క్రీమ్ లేకుండా వెనిలా ఐస్ క్రీమ్ని పార్లర్లో లాగే అచ్చం చాలా టేస్టీగా, క్రీమీ క్రీమీగా, yummy yummy tasty tasty vanilla ice క్రీమ్ని ఎలా తయారు చేసుకోవాలో నేను మనం ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. దానికోసం నేను హాఫ్ లీటర్ మిల్క్ తీసుకున్నాను, ఫుల్ ఫ్యాట్ మిల్క్ అండి. ఈ మిల్క్ని ఈ విధంగా మరిగించుకోవాలన్నమాట. కలుపుకుంటూ సైడ్స్ మీగడ కడుతూ ఉంటుంది. మీగడని గరిటతో తీసుకుంటూ కలుపుకో I mean ఉడికించుకోవాలి, మరిగించుకోవాలి పాలుని. ఈ పాలు మనకు థిక్గా వచ్చేస్తాయి కలుపుతూ ఉంటే. ఈ విధంగా కలుపుతూ ఉంటే ఇందులోంచి ఒక టెన్ ఎంఎల్ వరకు పాలను పక్కకు తీసుకుందాము. ఇది ఎందుకు మళ్ళీ చెప్తా. ఈలోపు పాలను మాత్రం మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకొని ఫ్లేమ్ని ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి స్వీట్కి సరిపడా పంచదారని వేసుకొని పంచదార బాగా మెల్ట్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఐస్ క్రీమ్ పౌడర్ తీసుకుంటున్నాను నేను, వెనిలా ఐస్ క్రీమ్ పౌడర్ ఇది. ఇది వెయిట్లో చెప్పాలంటే హండ్రెడ్ గ్రామ్స్ ఓవరాల్గా. ఇందులోంచి హాఫ్ తీసుకుంటున్నాను, అంటే ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకుంటున్నా. ఫిఫ్టీ గ్రామ్స్ని మిల్క్లో వేసుకొని బాగా లమ్స్ లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని మనం మరిగించుకుంటున్న పాల్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకోవాలన్నమాట. ఎలాంటి గడ్డలు లేకుండా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇంకో బౌల్లోకి కొంచెం పాలు తీసుకొని ఇందులోకి టూ స్పూన్స్ వరకు కార్న్ఫ్లవర్ వేసుకొని కార్న్ఫ్లవర్ కూడా అంతా మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకున్న ఈ మిశ్రమాలు రెండింటిని కూడా మనం ముందుగా కాచుకున్న పాలు పాలలోకి వేసుకొని బాగా మరిగించుకోవాలి. ఈ ఇది కార్న్ఫ్లవర్ మిశ్రమం వేయగానే బాగా తిక్కుపడిపోతాయి పాలు, చిక్కగా క్రీమీ లాగా వచ్చేస్తుంది అనమాట. మనం ఫ్రెష్ క్రీమ్ వేయలేదు కాబట్టి ఇది కార్న్ఫ్లవర్ వేస్తున్నాం. కార్న్ఫ్లవర్ వల్ల మనకు ఫ్రెష్ క్రీమ్ లాగే స్మూత్నెస్ వస్తుంది అనమాట. ఐస్ క్రీమ్కి మంచి స్ట్రెచర్ వస్తుంది, సూపర్ ఉంటుంది, క్రీమీ క్రీమీగా చాలా బాగుంటుంది ఐస్ క్రీమ్, సాఫ్ట్ సాఫ్ట్గా. ఇప్పుడు ఐస్ క్రీమ్ పౌడర్ని కూడా మిక్స్ చేసుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని కూడా వేసేసుకొని ఒక టూ are three minutes వరకు మరిగించుకోవాలి. కలుపుతూ మరిగించుకోవాలి. కలపడం మాత్రం మర్చిపోవద్దు. ఏమాత్రం మర్చిపోయినా కూడా మాడిపోతుంది. మాడిపోతే అసలు టేస్టే మారిపోద్ది. చాలా జాగ్రత్తగా దగ్గరుండి మిక్స్ చేసుకుంటూ చేసుకోవాలన్నమాట. ఐస్ క్రీమ్ చేసేటప్పుడు మాత్రం ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో మనకు ఐస్ క్రీము మిక్సర్ తయారైపోద్ది. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఐస్ క్రీమ్ తయారు చేసుకోవడమే లేటు. ఇప్పుడు ఇదంతా కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆపేసుకొని పక్కకు తీసుకొని బాగా చల్లారేంత వరకు చల్లబరుచుకోవాలి. రూమ్ టెంపరేచర్ వచ్చేంత వరకు చల్లారిన తర్వాత వేరే గిన్నెలోకి పోసుకొని మూత గట్టిగా ఉన్న బౌల్లోకి వేసుకోవాలి. ఐస్ ఫామ్ అవ్వకుండా ఉండాలంటే మూత టైట్గా ఉండాలన్నమాట. ఇందులోకి వేసుకొని మూత గట్టిగా పెట్టేసి ఫ్రిడ్జ్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఆరు గంటలు కానీ ఎనిమిది గంటలు కానీ ఎయిట్ అవర్స్ కానీ లేదా ఓవర్ నైట్ కానీ ఉంచేస్తే మనకు ఐస్ క్రీమ్ తయారైపోద్ది. నేను డే టైంలో పెడుతున్నాను కాబట్టి సిక్స్ అవర్స్ పెడితే హై స్పీడ్లో పెట్టేసి సిక్స్ అవర్స్ పెడితే మనకు ఐస్ క్రీమ్ తొందరగా రెడీ అయిపోద్ది. ఇప్పుడు సిక్స్ అవర్స్ తర్వాత చూస్తున్నాను, ఇలా వచ్చేసింది మనకు ఐస్ క్రీము. ఇప్పుడు ఈ ఐస్ క్రీమ్ని చూసారు కదా ఎలా తయారైపోయిందో. ఈ ఐస్ క్రీమ్ని తీసుకొని బ్లెండర్లో మిక్సీ జార్లో వేసుకొని బ్లెండ్ చేసుకుందాము. ఒకసారి బ్లెండ్ చేసుకొని ఇంట్లోకి వెనిలా వెనిలా ఎసెన్స్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని మళ్ళీ ఇదే బౌల్లోకి యాడ్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే మనకు ఐస్ క్రీమ్ రెడీ అయిపోయినట్లే. చూసారు కదా ఎంత బాగుందో. ఇప్పుడే సాఫ్ట్గా ఉంది. ఇంకొంచెం బ్లెండ్ చేసి పెట్టామంటే ఇంకా సాఫ్ట్గా ఉంటుంది. అప్పుడు టేస్ట్ సూపర్ ఉంటుంది వెనిలా ఐస్ క్రీము. సమ్మర్లో ఎవరికైనా ఐస్ క్రీమ్ అంటే ఎందుకు నచ్చదు. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. మా ఇంట్లో పెద్దవాళ్ళు కూడా ఇష్టంగానే తింటారు ఐస్ క్రీమ్స్. ఇప్పుడు సో బ్లెండ్ అయిన తర్వాత ఇందులోకి యాడ్ చేసుకొని అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని మూత పెట్టుకొని వెనిలా ఎసెన్స్ వేయడం మర్చిపోయాను, ఇప్పుడు వేస్తున్నాను. టూ are three drops వేస్తున్నాను. వేసుకొని అంతా మిక్స్ చేసేసుకొని పెట్టేసుకుందాము ఫ్రిడ్జ్లో. చూసారు కదా ఎంత బాగుందో ఐస్ క్రీమ్. మూత పెట్టుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. ఇప్పుడు ఇదే బౌల్లో ఉంచేస్తున్నాను. సిక్స్ అవర్స్ పాటు పెట్టేసామంటే ఐస్ క్రీమ్ రెడీ అయిపోతుంది. అంతే, ఎంతో టేస్టీ అండ్ ఈజీ మెథడ్లో మనం వెనిలా ఐస్ క్రీమ్ని ప్రిపేర్ చేసుకున్నాము. ఇప్పుడు scoop scoop out scoop out చేసుకున్నాము. ఇప్పుడు చూస్తే ఐస్ క్రీమ్ ఇలా ఉంది. దీన్ని కప్పులోకి సర్వ్ చేసుకొని ఒక జీడిపప్పు పిస్తాతో గార్నిష్ చేసుకొని తింటే సూపర్ ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేసి ఐస్ క్రీమ్ తయారు చేసేసుకొని ఇంట్లోనే చాలా ఈజీగా ఎంజాయ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. చూస్తూనే ఉండండి. రోజు నేను మంచి మంచి వీడియోలన్నీ పోస్ట్ చేస్తూ ఉంటాను. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. చాలా టేస్ట్ ఉంది. Thanks for watching.